వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం వేట కుక్క జాగిలం. ఒకటి నిలువు ఆలస్యం జాగు. రెండు నిలువు రావణుడు లంకేశ్వరుడు. ఏడు అడ్డం ధ్వజం కేతనం. ఎనిమిది నిలువు మాగాణి తరి. పది అడ్డం పార్వతి ఈశ్వరి. పదిహేడు అడ్డం ఉరిమిన తరువాత ఆకాశం నుంచి నేలను తాకే నిర్ఘాతం పిడుగు. పద్దెనిమిది నిలువు కొండబిలం క్రూర గుహ. ఇరవై మూడు అడ్డం విషం హలాహలం. పదకొండు నిలువు ఉత్సుకత ఉబలాటం తహతహ. పదిహేను అడ్డం సహాయమే కానీ మధ్యలో దీర్ఘం పోయింది. సహాయంలో మధ్యాక్షరం దీర్ఘం తీసేస్తే సహాయం. పదకొండు అడ్డం వెంటనే ఈ క్షణమే తక్షణం. తొమ్మిది నిలువు క్షయం లేనిది నాశనం లేనిది అక్షయం. తొమ్మిది అడ్డం అరను ఇముడ్చుకున్న పద్మం అరవిందం. నాలుగు నిలువు వరదక్షిణ సారే అరణం లేదా హరణం అని కూడా రాయొచ్చు. మూడు నిలువు కేరళలో పెద్ద పండుగ ఓనం. మూడు అడ్డం నౌక ఓడ. ఐదు నిలువు పుకారు వదంతి. ఐదు అడ్డం ముఖం వదనం. ఆరు నిలువు విష్ణు ఖడ్గం నందకం. పన్నెండు అడ్డం బొట్టు తిలకం. పదమూడు నిలువు సిగ్గు లజ్జ.
పంతొమ్మిది అడ్డం పుర్రె కపాలం. ఇరవై నిలువు తలకిందులైన నాగలి హలం తిరగేసి రాయాలి. ఇరవై ఆరు అడ్డం ఓర్పు సహనం. ఇరవై ఐదు నిలువు పరికిణి లంగా. ఇరవై తొమ్మిది అడ్డం తిట్టు శాపం గాలనం. పదహారు నిలువు ఆరాధనం అర్చనం ఉపాసనం. ఇరవై ఏడు నిలువు పైకి ఏమీ తెలియనట్లు ఉండేవారిని ఇలాగంటారు నంగనాచి. ముప్పై ఐదు అడ్డం వెళ్ళనా పోనా. ముప్పై ఒకటి అడ్డం సందు గల్లీ. నలభై ఒకటి అడ్డం చిన్న చిరు. నలభై రెండు నిలువు రక్తంతో రుధిరంతో. యాభై అడ్డం అధికం తీవ్రం జాస్తి ముమ్మరం. నలభై ఐదు నిలువు నరకలోకాధిపతి యముడు. నలభై నాలుగు అడ్డం చివర సున్నా లోపించిన భీతి భయం. భయంలో సున్నా తీసేస్తే భయ. నలభై నిలువు ఒక అప్సరస రంభ. ముప్పై నిలువు లత తీగ లతిక. ముప్పై ఎనిమిది అడ్డం దయ కరుణ కనికరం. ముప్పై నాలుగు నిలువు రావణరాజ్యం లంక. ముప్పై మూడు అడ్డం అగ్ని నిప్పు అనిలం సారీ అనలం. ఇరవై నాలుగు నిలువు బుజ్జగింపు లాలన. ముప్పై మూడు నిలువు కెరటం అల. ముప్పై ఆరు అడ్డం సినిమా చిత్రీకరణ పూర్తయ్యాక ఏం చేస్తారు? విడుదల. ముప్పై ఏడు నిలువు దత్తత వెళ్ళినవాడు దత్తుడు.
ముప్పై తొమ్మిది నిలువు శ్రద్ధ మక్కువ నిరతి. నలభై ఎనిమిది అడ్డం స్త్రీ వనిత అతివ. నలభై తొమ్మిది నిలువు స్వాధీనం కైవశం వశం. యాభై నాలుగు అడ్డం శివుడు శంభుడు. నలభై ఎనిమిది నిలువు తల్లి అమ్మ. యాభై మూడు అడ్డం ఎన్టీఆర్ సావిత్రి ఏఎన్ఆర్ జమున నటించిన అలనాటి సూపర్ హిట్ చిత్రం మిస్సమ్మ. నలభై ఏడు నిలువు సమూహం మంద గుమి. నలభై ఆరు అడ్డం ఎంత సుదీర్ఘ ప్రయాణమైనా ఒక్క డాష్తోనే మొదలవుతుంది. అడుగుతోనే అడుగు. నలభై ఆరు నిలువు కన్ను అక్షి. యాభై రెండు అడ్డం పిట్ట పక్షి. ముప్పై రెండు నిలువు యమధర్మరాజును మెప్పించి భర్త సత్యవంతుడి ప్రాణాలు తిరిగి దక్కించుకున్న పురాణ పాత్ర సావిత్రి. పదిహేడు నిలువు తాతయ్య తండ్రి తండ్రి పితామహుడు. అలానే ముప్పై రెండు అడ్డం వర్తకుడు అనగా సాహు. ఇరవై రెండు అడ్డం పద్దు ఖాతా. ఇరవై ఎనిమిది అడ్డం కైపు మత్తు. పద్నాలుగు అడ్డం నిలువు ముప్పై నాలుగుతో జ్వరం వచ్చినప్పుడు చేసే ఉపవాసం. నిలువు ముప్పై నాలుగు లంక, జ్వరం వచ్చినప్పుడు చేసే ఉపవాసం లంకణం కాబట్టి అణం. పద్నాలుగు అడ్డం. ఇరవై ఒకటి అడ్డం అడ్డం నలభై ఒకటితో పులి. అడ్డం నలభై ఒకటి చిరు, పులి అనగా చిరుత కాబట్టి ఇరవై ఒకటి అడ్డం తా. నలభై మూడు అడ్డం అడ్డం ఇరవై ఒకటితో ఒడ్డు తీరం. అడ్డం ఇరవై ఒకటి తా, ఒడ్డు తీరం అనగా తటి కాబట్టి నలభై మూడు అడ్డం టీ. ఇదండి ఇవాల్టి ఈనాడు పదవినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.